Hello friends, welcome back to NaaNiMuKundh's family. ఇక మనం లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి వెళ్దాం. చిన్ని సీరియల్ గురించి మీకైతే ఒక చిన్న అప్డేట్ ఇస్తాను. సో మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం ముందుగా అయితే కావ్య గురించి మాట్లాడుకుందాం. రెండు మూడు నెలల తర్వాత ప్రారంభమయ్యే బిగ్ బాస్ సీజన్ నైన్కి కావ్య వెళ్ళబోతుంది అని వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఇప్పుడు అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, కావ్య చిన్ని సీరియల్లో నటిస్తుంటే బిగ్ బాస్ సీజన్ నైన్కి ఎలా వెళ్తుంది అని. ఒకవేళ కావ్య బిగ్ బాస్ సీజన్ నైన్కి వెళ్ళాలంటే ఏం జరగాలి అనే దాని మీద మనం ఇప్పుడైతే మాట్లాడుకుందాం. ఇక్కడ ఫస్ట్ పాయింట్ చూసుకుంటే, కావ్య ఉన్న ఎపిసోడ్స్ ఏవైతే ఉంటాయో అన్నిటి షూట్స్ ముందే కంప్లీట్ చేయాలి. లేకపోతే చిన్ని సీరియల్లో కావ్యాని రీప్లేస్ చేయాలి. కావ్యాని రీప్లేస్ చేయాలంటే అంత ఫేమ్ ఇప్పుడు ఎవరికి ఉంది? యష్మికి ఉంది. సో కాబట్టి చిన్ని సీరియల్కి మరింత ఫేమ్ రావాలంటే ఖచ్చితంగా కావ్యాని యష్మి రీప్లేస్ చేయాలి. ఒకవేళ అలా జరుగుతుంది అంటే ఏమో జరగవచ్చు. ఎందుకంటే మా టీవీ వాళ్ళు రెడీగా కాసుగా ఉంటారు. ఎవరి మీదైతే ఎక్కువ బజ్ వస్తుందో సో వాళ్ళని బిగ్ బాస్ సీజన్ నైన్కి పంపిస్తారు. అలాగే ఇంకొకరు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఈ చిన్ని సీరియల్ పంపిస్తారు. బిగ్ బాస్కి ఎలాగో కావ్య ఇప్పటి వరకు రాలేదు కాబట్టి ఈ సీజన్కి కావ్యాన్ని పంపించి అలాగే అంత మాత్రం బజ్ ఉన్న యష్మిని చిన్ని సీరియల్ రీప్లేస్ చేస్తారు. ఇలా మా టీవీ వాళ్ళు ప్లాన్ చేస్తే మాత్రం మళ్ళీ నిఖిల్ యష్మిని ఒకే స్క్రీన్ మీద చూడొచ్చు. ఇలా జరుగుతుందో లేదో తెలియదు కానీ ఇలా జరిగితే మాత్రం చిన్ని సీరియల్కి మరింత ఫేమ్ వచ్చే అవకాశం అయితే ఉంది. చిన్ని సీరియల్లో ఒకవేళ కావ్య బిగ్ బాస్ హౌస్కి వెళ్తే ఏం జరగచ్చో మీరైతే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో అయితే వచ్చేస్తాను. Until then thank you, bye bye.